M NEWS కి స్వాగతం. కపిలేశ్వరపురం గ్రామంలో సోమవారం సాయంత్రం మాజీ కేంద్ర మంత్రి దివంగత శ్యాంప్రసాద్ ముఖర్జీ బలిదాన్ దివాస్ పురస్కరించుకుని బీజేపీ జిల్లా కార్యదర్శి సలాది వీరబాబు ఆధ్వర్యంలో స్వర్గీయ డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. తొలి హిందూవాద జనసంఘను స్థాపించిన శ్యాంప్రసాద్ ముఖర్జీ హిందువుల పాలిట ధృవతారగా మన్ననలు పొందాలని సలాది వీరబాబు అన్నారు. కేంద్ర పరిశ్రమల శాఖ మంత్రిగా పనిచేసిన శ్యాంప్రసాద్ ముఖర్జీ ఒకే దేశం ఒకే ప్రధానమంత్రి అనే నినాదాన్ని తీసుకుని వచ్చి దేశ విభజనను తీవ్రంగా వ్యతిరేకించారన్నారు. ఆనాటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ దేశ విభజన సమయంలో జమ్మూ కాశ్మీర్ కు ఆర్టికల్ 370 ద్వారా ప్రత్యేక హోదా కల్పించారని తెలిపారు. ఆర్టికల్ 370ని వ్యతిరేకించిన శ్యాంప్రసాద్ ముఖర్జీ కోరికను నేడు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అమలు చేశారన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీజేపీ నాయకులు సోరంపూడి సత్యనారాయణ, నామాల శ్రీనివాస్, ఉండుమట్ల వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
సలాది వీరబాబు. డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ బలిదాన దివస్ కార్యక్రమం భారతీయ జనతా పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా చేసుకుంటుంది. ఆ కార్యక్రమానికి ఇన్ఛార్జిగా ఈ MANDAPETA రామచంద్రపురం నియోజకవర్గ వర్గాలకి ఇన్ఛార్జిగా నన్ను అడపాల సత్యనారాయణ గారు జిల్లా అధ్యక్షులు నియమించారు. అయితే ఆ కార్యక్రమం నిమిత్తం ఈ రోజు కపిలేశ్వరం రావడం జరిగింది. కపిలేశ్వరంలో మండల అధ్యక్షులు నామాల శ్రీనివాస గారి ఆధ్వర్యంలో శ్యాంప్రసాద్ ముఖర్జీ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈయన నినదించిన నినాదం ఒకటే, భారతదేశంలో ఒకే జెండా ఒకే ప్రధానమంత్రి ఉండాలి, జమ్మూ కాశ్మీర్ వేర్పాటువాదం తగదు. అంటే 1951లో నెహ్రూ గారు, అప్పటి ప్రధానమంత్రి నెహ్రూ గారు ఆర్టికల్ 370 పెట్టి దేశాన్ని విభజన చేసే సమయంలో కూడా వీరు పరిశ్రమల శాఖ మంత్రిగా ఉండి దీన్ని వ్యతిరేకించి ఈ కార్యక్రమం వద్దు, దేశానికి ఒకే జెండా ఉండాలి, ఒకే ప్రధానమంత్రి ఉండాలి, నా భారతదేశం అంతా కలిసే ఉండాలని ఒక నినాదం చేస్తూ ఒక పోరాటం చేస్తూ ఆ పోరాటంలోనే కాశ్మీర్లో అంతర్ధానం అయిపోయారు, బలిదానం అయిపోయారు. అందుకే ఇప్పుడు భారతీయ జనతా పార్టీ వారి ఆశయాలకు అనుగుణంగానే భారతీయ జనతా పార్టీ పనిచేస్తుంది. నరేంద్ర మోదీ గారు వచ్చిన వెంటనే ఆర్టికల్ 370ని రద్దు చేయడం కూడా జరిగింది. ఈ సందర్భంగా వారికి నివాళులు అర్పించడానికి మండల అధ్యక్షుడు నామాల శ్రీనివాసరావు గారి దగ్గరకు వచ్చి ఈ కార్యక్రమం చేయడం చాలా ఆనందంగా ఉంది. నమస్కారం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.